ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేద్దాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, ప్రేమ కల మా తండ్రి, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా క్రీస్తు ద్వారా సహాయాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని ప్రార్థన క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. క్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనములు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాల వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఏంటి అంటే, పొందిన రక్షణ పోతుందా, పొందిన రక్షణ పోతుందా అనే విషయం గురించి మనం పరిశుద్ధ గ్రంథాన్ని పోతుందా పోదా అనేటువంటిది దేవుని ఉద్దేశాలు, మరి పరిశుద్ధ ప్రవక్తలు ఏం చెప్పారు అనే దాని గురించి మనం పరిశీలన చేస్తూ ముందుకెళ్దాము. పొందిన రక్షణ పోతుందా, పొందిన రక్షణ పోతుందా అనే దాని గురించి మనం పరిశీలన చేసినట్లయితే ఒక అద్భుతమైనటువంటి సంగతిని, ఒక విషయాన్ని ఇశ్రాయేలీల గురించి ఇశ్రాయేలీల గురించి పౌలు గారు ఒక మాటను చెప్తున్నాడు. కాబట్టి అవిధేయత వలన కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడు పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదము అంటున్నాడు. ఇక్కడ పడిపోయిన వారెవరు? ఇస్రాయేలీలు పడిపోయారు అవిధేయత వలన. కాబట్టి మనం విధేయత వలన అని అర్థం మనం గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వారలారా. ఇక్కడ చెప్తున్న సంగతి ఏంటంటే, మనలో ఎవడు పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదాము అన్నాడు. ఆ విశ్రాంతి అంటే ఏంటి? భూమి మీద బ్రతికున్నంత వరకు శ్రమలతో కూడినటువంటి జీవితం. కింద పరదేశికి వెళ్ళిన తర్వాత నీతిమంతులు దేవుని గృహస్థులుగా వెళ్ళిన వాళ్ళు అక్కడ నెమ్మది పొందుతూ ఉంటారు. విశ్రాంతి ఎక్కడ అంటే క్రీస్తు కూడా దేవుని యొద్దకు వెళ్ళినప్పుడే అక్కడ విశ్రాంతి అనే విషయాన్ని గ్రహించాల్సిన అవసరము ఉంది ప్రియమైన వాళ్ళారా. దానికోసం జాగ్రత్త పడదాం అన్నాడు. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడు పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదాము అన్నాడు. ఈ మాట అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన లేఖలో నాలుగవ అధ్యాయం పదకొండులో ఈ మాట కనబడుతుంది ప్రియమైన వాళ్ళారా. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితే లేఖనాలలో దేవుని ఉద్దేశాలను చూస్తున్న దాన్ని బట్టి రక్షణ పొందిన వాళ్ళు, దేవుని గృహస్థులుగా వచ్చిన వాళ్ళు మరి తప్పిపోయే పరిస్థితి ఉందా? తప్పిపోతారా? తప్పిపోరా? ఎలాంటి పరిస్థితి ఉంది? మనం చెప్పుకునే అంశము పొందిన రక్షణ పోతుందా అనే దాని గురించి మరొక విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము తరువాత అనేటువంటి మాట చెప్తూ అనుభవ జ్ఞానం తర్వాత ఈ లోక మాలిన్యములను తప్పించుకుని తరువాత అన్నాడు. మొదటగా ఏమన్నాడు ఇక్కడ? వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములు ఈ లోక మాలిన్యములను తప్పించుకుని తర్వాత మరిలో మరలా వాటిలో చిక్కుబడి, తప్పించుకోవడం అంటే క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన స్వరక్షకునిగా అంగీకరించి ఆయన పరిశుద్ధ రక్తంలో కడుగు వేయబడిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును అంటాడు. కడవరి స్థితి అంటే చివరిది, మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును అంటాడు. అంటే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. పొందిన రక్షణ పోయేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి ఒక మాట మనం గ్రహించాల్సిన అవసరం అంతే ఉంది, ఒక పాయింట్ అది. ఆ తర్వాత ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వారి కడవరి స్థితి అంటే చివరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును అంటాడు. అంటే ఇక్కడ ఆలోచించాల్సిన గ్రహించాల్సిన విషయం ఏమిటి అంటే మొదటి స్థితిలో ఎలా ఉన్నారు? పాపులుగా ఉన్నారు. క్రీస్తు దగ్గరికి వచ్చి రక్షింపబడ్డ తర్వాత గృహస్థులుగా దేవుని కుటుంబీకులుగా చేర్చబడ్డారు, నిత్య జీవానికి వారసులుగా ఉన్నారు. అటువంటి వాళ్ళు మరలా లోక మాలిన్యంలో పడిపోయి వాటి చేత చిక్కుబడి వాటి చేత జయింపబడిన తర్వాత వారి కడవర స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును అంటాడు. మొదటి స్థితి ఏంటంటే క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత రక్షణ పొందుకోవటానికి అవకాశం ఉంది, ఇది గమనించాలి. తర్వాత మొదటి స్థితి కంటే కడవరి స్థితి మరి చెడ్డది అంటాడు. మొదటి స్థితి ఏంటి అంటే రక్షణ లేక ముందు క్రీస్తు దగ్గరకు వచ్చి రక్షణ పొందుకోవటానికి అవకాశం ఉంది. పొందిన తర్వాత పొందిన తర్వాత వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవర స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. మొదటి స్థితి కంటే కడవరి స్థితి మరి చెడ్డదగును అంటే అన్ని దారులు మూసివేయబడతాయి. రక్షణకు వచ్చిన తర్వాత మరలా లోకంలోకి వెళ్ళిపోయి లోక మాలిన్యాల్లో పడిపోయి క్రీస్తు ద్వారా వారితో వాటిని తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల కడవరి స్థితి అంటే ఇంకా మరలా క్రీస్తు రక్తంలో కడిగి వేయబడేటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఒకసారి క్రీస్తు దగ్గర రావాలి, మరలా కడిగి వేయబడేటువంటి ఆప్షన్ ఎటువంటిది కూడా లేదు. అన్ని దారులు మూసుకుపోతాయి. ఇంకా ఇంకా రక్షణ పొందుకోవడానికి అవకాశం లేదు ఒక్కసారి. కాబట్టి ఇంకా నరకమే వాడి పరిస్థితి. వాటిలో చిక్కుబడి మరల వాటి చేత జయింపబడిన యెడల వారి మొదటి స్థితి కంటే కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. ఇక్కడ చాలా తేడా ఉంది. మొదటి స్థితి ఏంటంటే పాపంలో ఉన్నారు, క్రీస్తు దగ్గరకు వచ్చి రక్షణ పొందుకుంటారు. పొందిన తర్వాత కూడా నువ్వు వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వాడి కడవరి స్థితి ఎలా ఉంటుంది? మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును అంటాడు. ఆ మాట అపోస్తులైన పౌలు పేతురు గారు అపోస్తులైన పేతురు గారు రాసిన రెండో పత్రికల్లో రెండవ అధ్యాయం ఇరవైలో ఈ మాట చెప్తున్నాడండి.
కాబట్టి ప్రియమైన వారులారా, అదే రీతిగా మరి అనేక సంఘాలకు లేఖలు రాసినటువంటి అపోస్తులైన పౌలు గారు ప్రతి పత్రికలు కూడా తనను తాను హెచ్చరించుకుంటూ ఆ సంఘాలను హెచ్చరిస్తూ పత్రికలు రాస్తూ ఉంటాడు. రాస్తూ కూడా చెప్తున్న మాటను బట్టి మనం పరిశీలన చేసినట్లయితే దీనికి ముందు పరిశీలన చేసిన దాంట్లో పొందిన రక్షణ పోతుందంటే పోయేటువంటి పరిస్థితి ఉందని మరి దేవుని ఉద్దేశాలను పరిశుద్ధ ప్రవక్తలు చెప్పారు. పౌలు గారు చెప్పిన, పేతురు గారు చెప్పిన మాట మనం చూసాం. ముందుగా వాళ్ళు కాబట్టి అవిధేయత వలన వాళ్ళు వారు పడిపోయినట్లుగా మనలో ఎవడు పడిపోకుండా ఆ విశ్రాంతిలో అంటే క్రీస్తు కూడా దేవుని యొద్దకు వెళ్ళి ఉండాలని దాని గురించి ఆ విశ్రాంతిలో ప్రవేశించడం జాగ్రత్త పడమని పౌలు గారు మాట చెప్పాడు. అలాగే పొందిన రక్షణ పోతుందనే విషయం గురించి పేతురు గారు రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయం ఇరవైలో ఆ మాట చెప్పాడు అండి. అలాగే పౌలు గారు ఆయన గురించి మాట్లాడుతున్నాడు. పౌలు గారు ఆయన గురించి చెప్తున్నాడు అనమాట. అయితే కాబట్టి నేను గురి చూడని వాని వలె, పౌలు గారు ఆయన గురించి చెప్తున్నాడు. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడును కాను. అంటే గురి చూసి గురి యొద్దకే పరిగెత్తేటువంటి పరిస్థితి అయింది. ఆయన జీవిస్తున్న దినాల్లో, పరిచర్య చేస్తున్న దినాల్లో ఆ మాట రాస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడును కాను అంటూ తర్వాత అన్నాడు, కాను కానీ కానీ గాలిని కొట్టినట్టుగా గాలిని కొట్టినట్టుగా పోట్లాడుట లేదు అంటాడు. గాలి ఒక సైడ్ నుంచి రాదు, ఎటు నుంచి వస్తుందో తెలియదు, నలుమూలల నుంచి ఎటు వస్తుందో కూడా తెలియదు. అలా అటు ఇటు పోయేటువంటి వాడిని కాదు అన్నాడు. ఇక్కడ గాలిని కొట్టినట్టు పోట్లాడుట లేదు అంటూ పోట్లాడుట లేదు. కానీ ఒకవేళ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టున్నైపోతానేమో అని నా శరీరాన్ని నలగగొట్టి దాన్ని లోపరుచుకొనుచున్నాను అంటాడండి. ఎంత అద్భుతమైన సంగతి, హెచ్చరికను మరి ఆయన చెప్తున్నాడు మాటలు. ఈ మాట మనం చూసినట్లయితే మరి కొరింథీ సంఘానికి మొదటి లేఖ రాస్తూ మాట్లాడుతున్నాడు. తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఈ మాట కనబడతాయి. ప్రియమైన వాళ్ళారా, ఏమన్నాడు అక్కడ? కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. గాలి కొట్టినట్టుగా పోట్లాడట్లేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడినైపోతానేమోనని నా శరీరాన్ని నలగొట్టి దాన్ని లోపరుచుకొనుచున్నాను అన్నాడు. ఆలోచించండి ఎలా ఉంటుంది చూడండి. ఎందుకంటే పొందిన రక్షణ పోతుందేమో అని, క్రీస్తు కూడా వెళ్ళి దేవుడిచ్చి ప్రతిఫలాన్ని పోగొట్టుకునే పరిస్థితిలో ఉంటామేమో అని. అందుకంటే ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టునైపోతానేమో అని ఏమన్నాడు? నా శరీరాన్ని నలగొట్టుకుని దాన్ని లోపరుచుకుంటున్నాను అన్నాడు. కొరింథీ సంఘానికి రాసిన మొదటి లేఖలో తొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఈ మాట చెప్తున్నాడు. అయితే అలాగే ఒక మరొక అద్భుతమైన సంగతిని, పొందిన రక్షణ పోతుందా తెలుసుకున్నాం. పొందిన రక్షణ పోయిన తర్వాత మరలా పొందుకోవటానికి వీలవుతుంది కూడా కొన్ని మాటలు మనం చూసాం ముందు. ఇప్పుడు ఒక అద్భుతమైన సంగతిని మనం పరిశీలన చేసినట్లే పొందిన రక్షణ పోతుందా, పోతే మరలా పొందుకోవచ్చా అనే దాని గురించి మనం ఒక మాటని మరి పౌలు గారు చెప్తున్న మాటలు బట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారమయ్యి దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని, చూడండి, దేవుని కుమారుని మరలా సిలువ వేయచు బాహాటముగా ఆయన్ని అవమానపరుచుతున్నారు. కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము చెప్పేశాడండి. తేల్చి చెప్పేశాడు. ఇంకా పొందిన రక్షణ పోగొట్టుకున్న వాళ్ళు మరలా నూతన పరచుట, అట్టి వారిని నూతన పరచుట మరలా అసాధ్యమని చెప్పాడు. ఈ మాటలు అపోస్తులైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన లేఖలు ఆరో అధ్యాయంలో నాలుగు ఆరు వచనాలు చూసుకుంటూ కనబడతాయి. ఒకసారి వెలిగింపబడ్డారంట, పరలోక సంబంధమైన వరాన్ని రుచి చూశారు. క్రీస్తు ద్వారా తండ్రి యొద్దకు వెళ్ళి ఎప్పటి సదాకాలం తరతరాలు గొప్ప మహిమలో ఉంటామని తెలుసుకున్నారు. పరిశుద్ధాత్మలు పాలివారయ్యారు. రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత మరి పరలోకానికి వెళ్ళి క్రీస్తుతో కూడా గొప్ప మహిమలో ఉంటాము. అన్నీ అన్నీ తెలుసుకొని పరలోకాన్ని ఎలా ఉంటుందో తండ్రి దగ్గర గొప్ప మహిమలో ఉంటాము. ఈ శరీరం ఉండకుండా, ఆకలి దప్పులు లేకుండా మహిమగల శరీరాన్ని ధరించుకొని క్రీస్తు దగ్గర, దేవుని దగ్గర క్రీస్తుతో కూడా ఉండేటువంటి ఆ స్టేటస్ని, అర్హతని, ఆ గొప్ప మహిమను గురించి మరి అన్నీ తెలుసుకున్న తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని ఏం చేస్తున్నారంట? మరలా సిలువ వేయచు బాహాటముగా ఆయన అవమానపరుస్తున్నారంట. కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము అంట. ఆలోచించండి ఒకసారి. కుదరని పని, పొందిన రక్షణ పోయిన తర్వాత పొందుకోవటం కష్టం. గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వారులారా. అలాగే ఒక జరిగిన వాస్తవాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఇస్కరియోతు యూదా ఉన్నాడు. క్రీస్తు కూడా మొదటి నుంచి ఉండి చివరి ఆఖరికి మరి అపవాదిగా డబ్బులు చూపించినప్పుడు దాని వైపు బలహీనమై దానికి ఆపరేట్ అయిపోయి అపవాదిగాడికి లోబడ్డాడు. క్రీస్తుని గుర్తుపట్టాలని మరి ప్రధాన యాజకుని దాసులు వచ్చినప్పుడు మరి యేసు ప్రభు వారిని ముద్దు పెట్టి మరి ఈయనే ప్రభు అన్నట్టుగానే వాళ్ళకి సిగ్నల్ ఇచ్చేసి అప్పచెప్పాడు. చూసారా, మొదటి నుంచి క్రీస్తు కూడా ఉన్నాడు, చివరిలో పడిపోయాడు. దానికి బలహీన బలహీన బలహీనుడైపోయాడు. ఆ ఆపరేట్ అపవాది కూడా ఆపరేట్ చేశాడు, వాడిని వెళ్ళిపోయాడు. అర్థమైందా? అలాగే సేమ్ అలాగే మనం ఇంకొక వ్యక్తి గురించి మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు సిలువ వేయబడ్డ వేయబడ్డ ఆ దినాలలో, ఆ సమయంలో ఇరువైపులా ఎదురున్న దొంగలు. వారిలో ఒక దొంగ ఏమన్నాడంటే, నువ్వు క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అన్నాడు. అప్పుడు రెండో వాడు ఏమన్నా తెలుసా, నీవు అదే శిక్షలో ఉన్నావు, దేవునికి భయపడవా అని మాట్లాడుతూ తర్వాత ఏమన్నా తెలుసా, మనము ఈ మనం చేసిన పనులకి మనకి ఇది న్యాయమే, ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నాం. కానీ ఆయన ఆయన ఏ తప్పు చేయని ఆయనకు సిలువ వేశారు.
అని అన్నాడు. అని వాడిని గద్దించాడు పక్కన వాడిని, ఇంకో దొంగని అంటూ తర్వాత చెప్తున్నాడు, యేసు ప్రభువారితో మాట్లాడుతున్నాడు, క్రీస్తు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని అన్నాడండి. ఇమ్మీడియట్గా అందుకు యేసు వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పాడంట. ఆ మాట లూకా గారు చెప్తున్నారు. ఆ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు చూస్తే ఆ మాటలు కనబడతాయి. చూసారా, మొదటి నుంచి క్రీస్తుతో కూడా ఉన్న ఇస్కరియోతు యూదా మొదటివాడు కడపటివాడయ్యాడు. మొదటి నుంచి దొంగగా ఉన్నవాడు చివరిలో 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 అండి రెండో వాడిని గద్దించాడు. ఆ మనం మనం తప్పు చేసిన దానికి మనకి ఇది న్యాయమే, ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నాం. కానీ ఆయన ఏ తప్పు చేయలేదు అంటే ఇతనికి ఎలా తెలుసు? చూస్తున్నాడు మొదటి నుంచి కూడా ఈ దొంగ ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు, చూస్తున్నాడు అన్ని చోట్ల కూడా. కాబట్టి తెలుసు ఆయన ఏ తప్పిదము చేయని ఆయనకి ఆయన సిలువ వేశారు అని వాడిని గద్దించాడు ఇంకో దొంగని. గద్దించిన తర్వాత యేసు వైపు చూసి, క్రీస్తు యేసు నీ రాజ్యమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నీ రాజ్యమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకు యేసు వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని వానితో నిశ్చయముగా నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని అన్నమాట. ఇలా ప్రభు అన్నాడు అతనితోని. చూసారు, దొంగ మొదటి నుంచి ఉన్నాడు, చివరి ఆఖరికి అతను మొదటివాడయ్యాడు. కడపటివాడు మొదటివాడయ్యాడు, మొదటివాడు కడపటివాడయ్యాడు. యేసు ప్రభు వారితో మొదటి శిష్యుల్లో ఒకటిగా ఉండి మొదటివాడు కడపటివాడయ్యాడు. కడపటివాడు మొదటి నుంచి దొంగతనం చేసిన వాడు, చెడుగా ఉన్నవాడు, కడపటివాడు చివరాఖరికి మొదటివాడయ్యాడు. ఖచ్చితంగా క్రీస్తు చెప్పాడు అన్నమాట. అప్పుడు నీళ్ళతో బాప్తిసం పొందుకోవాల్సిన సమయం లేదు, అవసరం లేదు. క్రీస్తే డైరెక్ట్గా చెప్పాడు, దేవుని వలన అధికారం పొంది పొందినవాడు కనుక. ఆలోచించండి, అప్పుడు బాప్తిసం ఇవ్వాల్సిన పరిస్థితి కాదది. క్రీస్తే డైరెక్ట్ చెప్పాడు, ఇంకా నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని వానితో నిశ్చయముగా నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఆ మాట చెప్పాడండి. ఆలోచించండి. కాబట్టి ప్రియమైన వారులారా, పొందిన రక్షణ పోతుందంటే పోతుందని బైబిల్ చెప్తుంది. దేవుని ఉద్దేశాలు పరిశుద్ధ ప్రవక్తలు చెప్తున్నారు. పోయిందని మరలా పొందుకోవచ్చంటే కుదరదు. వారి కడవర స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. మొదట్లో రక్షణ పొందుకోవడానికి క్రీస్తు దగ్గర రావడానికి అవకాశం ఉంది, కానీ పొందిన తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల వారి కడవర స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. తర్వాత పరిస్థితి ఏంటి అంటే ఇంకా అన్ని దారులు మూసుకుపోతాయి, ఇంకా వెళితే ఇంకా నరకానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేనటువంటి పరిస్థితి. కాబట్టి వారి మొదటి స్థితి కంటే కడవర స్థితి మరి చెడ్డదగును అంటాడు. అలాగే మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ చెప్పుకున్న మాటలు, ఇస్కరియోతు యూదా మొదటి నుంచి ఉన్నాడు క్రీస్తు కూడా, చివరాఖరికి మొదటివాడు కడపటివాడు అయ్యాడు. కడపటివాడు దొంగ, మొదటి నుంచి దొంగతనాలు చేసిన వాడు చివరాఖరికి ఏమయ్యాడు? క్రీస్తు కూడా మరి నీతిమంతుల దగ్గరికి పరదేశంలో వెళ్ళడానికి అవకాశం పొందినట్లుగా లేఖనాలు చూస్తున్నాం. అలాగే పరిశుద్ధ లేఖనాలలో అపోస్తులైన పౌలు ఒక అద్భుతమైన సంగతి చెప్తున్నాడండి. ఒక విషయాన్ని మరి ఎప్పుడో జరిగిన కాలము ఏశావు గురించి చెప్తున్నాడు. ఏశావు గురించి చెప్తున్నాడు. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపును హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అని చూడండి. తప్పు చేసిన తర్వాత తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన తర్వాత తను ఎలా పోలుస్తూ మాట్లాడుతున్నాడు చూడండి. ఎప్పుడో జరిగిన కాలంలో, ఏశావు గారు ఉన్న కాలంలో అప్పుడు మాట తీసుకొచ్చి ఇక్కడ దేవుడు వాయించాడు ఇక్కడ. ఎందుకంటే మన నిమిత్తము మనకది ఒక హెచ్చరికగా ఉండాలి అని, అలా ఉండకూడదని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ఏశావు గురించి చెప్తున్న మాట చూసినట్లయితే, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనము వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకుని అన్నాడు. అన్నాడా? ఆ తర్వాత ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం చూడండి, మళ్ళా చెప్తున్నాడు ఇదే హెచ్చరిక. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానిని శ్రద్ధతో వెదకినను శ్రద్ధతో వెదకినను దొరకక మారు మనసు పొందనవకాశము లేక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు ఎరుగుదురు అంటున్నాడండి. ఆలోచించండి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడెను. ఆలోచించండి. అటువంటి వాళ్ళు మీలో ఉండారేమో, జాగ్రత్త పడండి. ఒక పూట కూసి కూటి కోసము తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయినను. చూసారా ఎటువంటి మాటలు రాస్తున్నాడు, పోలుస్తూ మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఉండునేమో జాగ్రత్తగా చూసుకోండి. పొందగోరు కన్నీళ్ళు విడుచు కూడా దాన్ని పొందని అవకాశం లేక, మారు మనసు పొందని అవకాశం లేక విసర్జింపబడ్డాడు. ఈ మాట మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన లేఖలో పన్నెండవ అధ్యాయము పదహారు పదిహేడు మాట మనం చూడగలం ప్రియమైన వారులారా. అలాగే పరిశుద్ధ లేఖనాలు మనం చూసినట్లయితే ఫిలిప్పు సంఘానికి రాసిన లేఖలో ఒక అద్భుతమైన సంగతిని చెప్తున్నాడండి. మరి సొంత రక్షణ ఎలా కాపాడుకోవాలో, మరి ఆ వణుకుతో భయంతో కాపాడుకోవాలంట. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయత గలవారని చూసినట్లయితే అపోస్తులైన పౌలు ఫిలిప్పులు రాసిన పత్రికలు ఈ మాట చెప్తున్నాడండి. రెండవ అధ్యాయం పన్నెండులో, కాగా నా ప్రియులారా మీరెల్లప్పుడూను, కాగా నా ప్రియులారా మీరు ఎల్లప్పుడూను అంటూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణ కాపాడుకోవాలి. పొందిన రక్షణ పోతుందంటే పోతుందని తెలుసుకున్నాం. పొందిన రక్షణ మళ్ళా మరలా పొందొచ్చు అంటే లేదు లేదు లేదని చెప్పాడు.
అలాగే ఇక్కడ చెప్తున్న మాటలు బట్టి ఒక హెచ్చరిక చెప్తున్నాడండి. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన లేఖలు రెండవ అధ్యాయం పన్నెండు చెప్తున్నాడు, కాగా నా ప్రియులారా మీరు ఎల్లప్పుడూ విధేయులైన ప్రకారము అంటూ మాట్లాడుతున్న నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాదు, నేను మీతో లేని ఈ కాలమందును మీ సొంత రక్షణ ఎలా కాపాడుకోవాలి? భయముతో వణుకుతో కాపాడుకోవాలి. అందుకే పౌలు గారు మరొక మాట అంటాడు. హెబ్రీ సంఘానికి రాసిన పత్రికలో రెండవ అధ్యాయం మూడులో అంటాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందాము? నిర్లక్ష్యం చేశారు అంటే నిత్య నరకానికి వెళ్ళిపోతారు, ఎక్కడ కూడా తప్పించుకోలేరు. ఈ లోక సంబంధంగా ఏమైనా తప్పులు చేస్తే ఏమన్నా రికమెండేషన్ ద్వారానో జైలు నుండో మరి కోర్టు నుండో తప్పించుకోవచ్చు. కానీ ఈ ఆత్మ సంబంధమైన రక్షణ విషయంలో ఇంత గొప్ప రక్షణ రక్షణను మీరు నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగ తప్పించుకుందరు? పొందుకోకుండా నిర్లక్ష్యం చేసిన నరకానికి వెళ్ళిపోతారు. పొందిన తర్వాత నిర్లక్ష్యం చేసినా కానీ రెండు విధాలుగా మనం ఆలోచించాలి. పొందకపోయిన నిర్లక్ష్యం చేసినా కానీ నరకానికి వెళ్ళిపోతారు. పొందిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేసిన ఎడల వారిలో మరలా వాటిలో పడిపోయి వాటి చేత జయింపబడిన ఎడల వాడి వారి కడవర స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును అంటాడు. ఆలోచించినట్లయితే పొందిన రక్షణ పోతుందా అంటే పోతుంది. చాలామంది కూడా ఈ లోకంలో క్రైస్తవ సమాజంలో ఒక ఒక మాట ఉంది. చాలామంది వారమంతా పాపాలు చేసి వచ్చిన తర్వాత మరి చర్చిలో మరి బోధ చేసే వాళ్ళు ఉంటారు కదా, అసత్య బోధకులు చెప్తున్న మాటలు ఇవి. వాళ్ళ చెవుల్లో వీళ్ళు చెప్తారంట అయ్యగారికి. అయ్యగారు వెళ్ళి యేసుప్రభు వారికి రికమెండ్ చేస్తాడు, ఈ వారమంతా చేసిన పాపాలను కడిగేస్తారంట. ఎంత భయంకరమైన భ్రష్ట భ్రష్టత్వం ఉన్నారండి, ఆలోచించండి. నిజంగా వీళ్ళు వారమంతా చేసిన ఈ పాపాలను అయ్యగారి చెవిలో ఊతే ఆయన యేసుప్రభు వారికి రికమెండ్ చేస్తాడంట. మరి అవన్నీ కడిగి వేయబడతాయంట. యేసుప్రభు వారు మరి మాటి మాటికి వీళ్ళతో మాట్లాడుతూ ఉంటాడంట. మరి ఏంటో మరి మరి తండ్రి దగ్గర పరలోకములో గొప్ప మహిమలో ఉండి రెండు పనులు చేస్తున్నాడు ఆయన. రాజ్య పరిపాలన చేస్తున్నాడు, ఆత్మ సంబంధమైన రాజ్య పరిపాలన. మరి ఇక్కడున్న అందరి కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడే. మరలా సమయం చూసుకొని వీళ్ళ కోసం మరలా వచ్చి వీళ్ళతో మాట్లాడుతున్నాడా? వారమంతా చేసిన పాపాలు మరి అయ్యగారి చెవిలో చెప్తే ఈయన వెళ్ళి ఆయన రికమెండ్ చేసి ప్రార్థన చేస్తే క్షమించేస్తున్నాడంట. ఇది సరైన అవగాహన అంటారా కాదంటారా? అపవాది బోధ అంటారా కాదంటారా? సైతానిగాడి బోధ, దెయ్యం బోధ ఇదంతా కూడా. అందుకే మొదట్లో అన్నాడు, వారు మన ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానములో అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకుని తరువాత మరల వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల.
వారి కడవర స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును అంటాడు. ఆలోచించండి ఒకసారి ప్రియమైన వారులారా, ఎటువంటి పరిస్థితి. పొందిన రక్షణ పోతుందంటే పోతుంది, పోతుంది. ఇంకా చాలా మాటలు ఉన్నాయి బైబిల్లో, కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేశాం ఈ రోజున. ఇంకా అనేక మాటలు ఉంటాయి, మరోసారి కలుసుకున్నప్పుడు మరలా వాటిని తెలుసుకుందాము. చూసినట్లయితే పొందుకున్న రక్షణ భయముతో వణుకుతో మరి కాపాడుకోవాలి. నేనున్నప్పుడే కాదు, నేను లేని ఈ కాలంలో అందును కూడా మీరు మీ సొంత రక్షణను భయముతో వణుకుతో కాపాడుకోవాలి. అలాగే పౌలు గారు అంటాడు, ఏమంటాడు పౌలు గారు ఏమంటాడు? హెబ్రీ సంఘానికి రాసిన లేఖలో రెండవ అధ్యాయం మూడులో చెప్పిన మాట, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగో తప్పించుకుందాం అంటారు. కాబట్టి ఒకసారి వెలిగింపబడిన తర్వాత పరలోక సంబంధమైన వరాన్ని రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారయ్యి మరి దేవుని దివ్యవాక్యమును రాబోవు అంటే క్రీస్తు కూడా ఉండేటువంటి పరిస్థితి చెప్తున్నారు. రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత మరి తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారు మరలా సిలువ వేయచ్చు బాహాటముగా ఆయన అవమానపరుస్తున్నారంట. అట్టి వారిని కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యం. కాబట్టి పొందిన రక్షణ పోతుందంటే పోతుంది. జాగ్రత్త పడాలి, చాలా జాగ్రత్తగా, భయముతో వణుకుతో. ఇది మామూలు విషయం కాదు. ఏంది అనుకుంటున్నారేమో, ఒకసారి పొందుకున్నాం అయిపోయింది అనుకుంటున్నారేమో. కడ వరకు పౌలు గారు అంటారు, నేను మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని. మొదటి నుంచి చివరి వరకు కూడా నీ జీవితాన్ని కొనసాగించ కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, లేకపోతే తప్పిపోతావు. అందుకే పౌలు గారు అన్నాడు, ఏమన్నాడు? ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టున్నైపోతానేమో అని, ఒకవేళ ఇతరులు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టున్నైపోతానేమో అని నా శరీరాన్ని నలగొట్టి దాన్ని లోపరుచుకొనుచున్నాను అన్నాడండి. ఆలోచించండి ప్రియమైన దేవుని వారలారా. కాబట్టి ఈరోజు నా పొందిన రక్షణ పోతుందనంటే పోతుంది, నువ్వు జాగ్రత్తగా లేకపోతే, భయముతో వణుకుతూ దాన్ని కాపాడుకోకపోతే, ప్రతిక్షణం దేవునితో మరి క్రీస్తుతో కూడా తండ్రి అయిన దేవునితో నువ్వు సహవాసం కలిగి ఎప్పటికీ ఆ మాటలను నెమరు వేసుకుంటూ అనేకులను క్రీస్తులో నడిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా బాధ్యతతో భయంతో నువ్వు ముందు కొనసాగాలి. అలా కొనసాగుతారనుకు కొనసాగుతారని కోరుకుంటూ మరి ఈ విన్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని పనులు పాలు భాగస్తులు ఉండి మనం అనేకులను సంపాదించుకుని క్రీస్తు కూడా మరి తండ్రి యొద్దకు వెళ్ళి గొప్ప మహిమలో సదాకాలం ఉండాలని కోరుకుంటూ ఈ మాటలను కొన్ని మాటలు దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయనుగాక. క్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు.